Welcome to NEWS 8. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని దూషించడానికి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు ఉందని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి అన్నారు. బడ్జెట్లో సూపర్ 6 పథకాలకు అరకొర నిధులు కేటాయించారని, కొన్ని పథకాలకు అసలే నిధులు కేటాయించలేదని విమర్శించారు. చంద్రబాబు హయాంలోనే సీమకు దశాబ్దాలుగా అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ను తరలించడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. అనంతపురానికి ఎయిమ్స్ రాకుండా అడ్డుకున్నారని విమర్శించారు. చంద్రబాబు చేస్తున్న అన్యాయాలను బీజేపీ అడ్డుకోకుండా ప్రేక్షక పాత్ర వహిస్తోందని విమర్శించారు. కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ తరలింపును ప్రజలందరూ అడ్డుకోవాలని అనంత వెంకట్రామరెడ్డి పిలుపునిచ్చారు.
అంటే అతను మామూలు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా ఇదే పరిస్థితి అంతా కూడా ఎక్కడ కానీ లేదు. కనీసం హామీలు కూడా అమలు పరుస్తా నమ్మకం కూడా లేకుండా పరిస్థితి కూడా ఈరోజు ఉంది. కేవలం శాసనసభ 5 రోజులు జరుగుతాయి ఇప్పటి వరకు, నిన్న శనివారం నిన్నటి వరకు కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గురించి మాత్రమే వాళ్ళు చర్చించే తప్ప ఇంకొకటి ఏమాత్రం కూడా లేదు. రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, లేకపోతే కేంద్రం నుంచి ఎలా నిధులు తెచ్చుకోవాలని కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకొని పోతుంది అనేది కూడా ఎక్కడ కానీ దాంట్లో కూడా మాట్లాడుకోకుండా కేవలం అతన్ని దూషించడమే ఒక పనిగా, దానికోసమే శాసనసభ కూడా జరుగుతున్న పరిస్థితుల్లో ఈరోజు జరుగుతున్న తీరును కూడా నిన్న సోమవారం నుంచి నిన్నటి వరకు శనివారం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించారు కూడా ఈరోజు. ఇది ఒకటే కాదు, ఎందుకో దురదృష్టమే కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 14 సంవత్సరాలు నాలుగో మారు కూడా ముఖ్యమంత్రి కూడా కావడం జరిగింది. 2 మార్లు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉండడం, తర్వాత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడే, తెలంగాణ ఇవన్నీ ఉన్నప్పుడే ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా ఉండడం కూడా జరిగింది. ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా సీమకు ఈ రాయలసీమ వాసి అని చెప్పుకోవడమే కానీ, రాయలసీమ వాసి అని చెప్పుకొని రాజకీయంగా అతను లాభం లబ్ధి పొందిండొచ్చేమో కానీ ఈ రాయలసీమకు మాత్రం ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా తీవ్రమైన అన్యాయం కూడా జరుగుతూ ఉండేది కూడా అందరూ కూడా గమనించేటారు గతంలో కానీ ఇప్పుడు కూడా. ఈ అందరికి కూడా తెలుసు కూడా ఈ రాష్ట్రం అనేది కూడా మొట్టమొదటిగా ఈ అంతా కూడా రాయలసీమ ఇవన్నీ కూడా మనమంతా కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తమిళనాడులో అంటే మద్రాసు రాష్ట్రంలో ఉండేవాళ్ళు, ప్రెసిడెన్సీ రాష్ట్రంలో. తర్వాత ఈ భాషా సంయుక్త రాష్ట్రాలు అని చెప్పి ఏర్పడిన తర్వాత మళ్ళీ కూడా హైదరాబాదు విలీనమైన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు అప్పుడు వచ్చేసి శ్రీబాగ్ ఒప్పందం అని చెప్పి పెద్ద మనుషుల ఒప్పందం కూడా జరిగి ఒక క్యాపిటల్ కానీ రాయలసీమకు ముఖ్యంగా, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలు రాజధానిగా చేసుకున్నాం కాబట్టి అది తీసుకున్నాం కాబట్టి, లేకుంటే హైకోర్టు అయినా పెట్టాలని చెప్పేసి కూడా ఆ రోజు శ్రీబాగ్ ఒప్పందం కూడా చేసుకున్న విషయం కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నప్పుడు కానీ మళ్ళీ కూడా జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా కూడా అన్ని ప్రాంతాలు, ఎందుకంటే రాష్ట్రం అనేది కూడా విడిపోయింది. ఇప్పటికే ఒకతూరి మద్రాసు రాష్ట్రంలో నుంచి కూడా ఒకతూరి విడిపోయాం. అలాగే మళ్ళీ కూడా ఆంధ్రప్రదేశ్ ఏర్పడి మళ్ళీ తెలంగాణ కూడా ప్రత్యేకంగా ఏర్పడింది కాబట్టి ఇవంతా కూడా ఈ తారతమ్యాలు కానీ, లేకుంటే ప్రాంతీయ అభిప్రాయ భేదాలు, లేకుంటే ప్రాంతీయంగా కూడా మా ప్రాంతం అభివృద్ధి కాలేదని చెప్పేసి ఇవన్నీ కూడా భావాలు భవిష్యత్తులో రాకుండా ఈ రాష్ట్రం విడిపోకూడదని చెప్పి అన్ని ప్రాంతాలు కూడా, మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో కూడా ఈరోజు కూడా మూడు రాజధానులు అని చెప్పేసి పరిపాలనా రాజధాని కానీ, శాసనసభ శాసన రాజధాని, మరి ముఖ్యంగా సీమ ప్రాంతాన్ని అంతా కలిసి కూడా న్యాయ రాజధాని అని చెప్పి పేర్లు పెట్టినా కూడా ఇక్కడ కూడా కర్నూలు కేంద్రంగా తీసుకొని రాయలసీమ అంతా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఇండస్ట్రీస్ ఇవన్నీ తీసుకొని రావాలని చెప్పేసి కూడా నిర్ణయించడం, దాంట్లో భాగంగానే హైకోర్టును తీసుకొచ్చేసి కర్నూలులో కూడా తీసుకొని రావడం, ఇవన్నీ కూడా చేయడం కూడా జరిగింది. కానీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉండే పార్టీలు అన్నీ కూడా, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ, వారందరి యొక్క మద్దతుతో కూడా కోర్టుకు పోవడం, కొన్ని ఆటంకాలు సృష్టించి ఆలస్యం కావడం, హైకోర్టు అక్కడ స్థాపించడానికి, హైకోర్టు అక్కడ తీసుకొచ్చడానికి జరిగిన విషయం కూడా అందరికీ కూడా, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు కూడా. ఈ సందర్భంలో హైకోర్టులో అక్కడ కోర్టులో సుప్రీంకోర్టులో తెగేంత లోపల కూడా ఇక్కడ కూడా వచ్చి లా కాలేజ్ తీసుకొని నేషనల్ లెవెల్లో కూడా లా కాలేజ్ తీసుకొని రావాలని చెప్పి కర్నూలులో ఒక 100 ఏకర్స్ కేటాయించడం, అక్కడ శాంక్షన్ చేయడం, అలాగే బార్ కౌన్సిల్ కూడా దానికి ఒప్పుకోవడం నేషనల్ లా కాలేజ్కు, వాటితో పాటు కూడా హెచ్ఆర్సి అంటే మానవ హక్కుల కమిషన్ కార్యాలయము, అలాగే లోకాయుక్త కోర్ట్స్, ఈ రెండు కూడా అక్కడ చేసి బిల్డింగులు కూడా కట్టి పనులు కూడా ప్రారంభం కూడా అయిపోయినాయి కూడా. కానీ తర్వాత ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోవడం, మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొక మారు ఈ సీమకు కూడా పెద్ద అన్యాయం కూడా చేసుకోబోతున్నారు. ఈరోజు హెచ్ఆర్సీ కానీ లోకాయుక్త కోర్టులు ఇవన్నీ కూడా వెంటనే అక్కడే తాడేపల్లికే తీసుకొని అంటే అమరావతికే కూడా మళ్ళీ కూడా తరలించాలని చెప్పి చేయడం నిజంగా కూడా చాలా తీవ్రమైన అన్యాయంగా కూడా ఈ సీమకు కూడా మేమంతా కూడా పరిగణిస్తున్నాం. ఇది ఎప్పుడు కానీ పెద్ద ద్రోహం కూడా ఈరోజు కూడా పెద్ద ఎత్తున కూడా ద్రోహం చేసినట్లు ఈ ప్రాంతానికి కూడా. ఎందుకంటే రాయలసీమ ప్రాంతం అనేది కూడా అభివృద్ధి కావాలంటే వీటితో పాటు కూడా ఇండస్ట్రీస్ ఇవన్నీ రావాలి. అవి కొత్తగా తీసుకొచ్చేదాన్ని పోను ఇవన్నీ కూడా అంతా కూడా తీసుకొని పోవడం అనేది కూడా పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతానికి ద్రోహం చేసినట్లే. అదేగాన నా కోర్టులో హైకోర్టుతో పాటు ఇవన్నీ వచ్చింటే దాదాపుగా 43 బ్రాంచెస్ అనేక అనమాట, వక్ఫ్ బోర్డు కావచ్చు, వక్ఫ్ కోర్టు కానీ అన్ని కోర్టులు కూడా ఈ రాష్ట్ర కర్నూలు కూడా వచ్చి ఉండేటివి కూడా. కానీ ఈరోజు ఇవి కూడా హెచ్ఆర్సీ ఇవి రెండు కూడా తరలించడం కూడా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున కాదు. ఇంతేకాదు, ఈరోజు అనేక విషయాల్లో కూడా ఈరోజు కూడా మనకు చాలా తీవ్రమైన అన్యాయం కూడా జరుగుతుంది రాయలసీమకు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా ఆ రోజు 2014లో ఇలాగే కూటమి ప్రభుత్వం కూడా అధికారం లేకున్నప్పుడు కూడా కేంద్రంలో కూడా బీజేపీ నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యంగా దానికి ఇక్కడంత ప్రాంతానికి కూడా ఎక్కడ కానీ లేదు. ఆ రోజు మేమంతా కూడా పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు ఒక ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఇక్కడ తీసుకొని వస్తే రాయలసీమలో ముఖ్యంగా అనంతపురానికి తీసుకొని రావాలని చెప్పి అన్నప్పుడు రాష్ట్రం విడిపోయిందని చెప్పి దాన్ని మంగళగిరికి కూడా మళ్ళీ తీసుకొని పోవడం, ఎయిమ్స్ హాస్పిటల్కి కూడా ఈ ప్రాంతానికి సీమకు కూడా తీవ్రమైన ద్రోహమే. కదా అనేక నీటి కేటాయింపుల్లో కావచ్చు, కేవలం ఈ పొద్దు నీటి కేటాయింపులు అని చెప్పేసి ఆ రోజు ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2096లో ఒక మారు కానీ 99లో కానీ అలాగా 3 మార్లు కూడా హంద్రీనీవాకు పునాది రాయేశాడు కానీ ముందుకు కూడా పోయిన పరిస్థితి కూడా. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే సీమకు అనేది కూడా కృష్ణా జలాల్లో హంద్రీనీవా ద్వారా కూడా మళ్లించి తీసుకొని రావడం కూడా 2012 నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయంటే ఆ రోజు.